నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఫిఫ్టీ ఫైవ్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఆరు రూపం కళ్ళ ముందు కదలాడగా ఆది కళ్ళలో నీళ్లు చేరాయి. ఫోన్ రింగ్ విని అభి హాల్లో నుండి గదిలోకి వస్తూ కనిపించగా కళ్ళు మూసుకుని నిద్ర నటించాడు ఆది. కట్టయి మళ్ళీ రింగ్ అవుతున్న ఫోన్ తీసుకుని చూసి ఆది వైపు చూశాడు అభి. నిద్రపోతున్నాడు అనుకుని చిన్నగా నిట్టూర్చి బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేశాడు అభి. అభి వెళ్ళగానే కళ్ళు తెరిచాడు ఆది. ఆరు జ్ఞాపకాలు అతని సున్నితమైన హృదయాన్ని తొలిచేస్తుంటే ఆ తీరని వేదన మనసు నుండి మైండ్కి చేరి తలంతా నొప్పిగా బరువుగా అనిపిస్తుంటే రెండు చేతులతో తల గట్టిగా పట్టుకున్నాడు. కళ్ళ నుండి కన్నీళ్లు చెంపలగుండా ప్రయాణించి దిండును తడిపేస్తున్నాయి. ఎవరూ చూడకూడదని దుప్పటి నిండుగా కప్పుకొని మనసారా కాసేపు ఏడ్చి, ఆ దేవుడు నాకు నీతో రాసిపెట్టలేదారు, నిన్ను మర్చిపోవాలని గుర్తు చేసుకోకూడదు అని ఇన్నాళ్ళు చాలా ప్రయత్నించాను. కానీ ఈ పిచ్చి మనసు వింటేగా నువ్వు గుర్తొస్తే ప్రాణం పోతున్నట్టుగా ఉంటుంది. కానీ ఈ జీవితంలో కొంచెమైనా హ్యాపీనెస్ మిగిలిందంటే దానికి కారణం నిన్ను అభి ప్రేమగా సంతోషంగా చూసుకోవడం. మీరిద్దరూ ఇప్పటికీ హ్యాపీగా ఉండాలి. ఈ జీవితానికి ఇది చాలు. మరో జన్మలోనైనా నీతో కలిసి పంచుకునే అదృష్టాన్ని నాకు ప్రసాదించమని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. కళ్ళ నీళ్లు తుడుచుకుని గట్టిగా ఊపిరి తీసుకుని కళ్ళు మూసుకున్నాడు ఆది. ఆరుతో ఫోన్ మాట్లాడుతున్న అభి, ఆఫీస్ వర్క్ ఉంటే చేస్తున్నా, డిన్నర్ చేసావా అని అడిగాడు. హా చేశానిప్పుడే. బుజ్జిపొట్ట కాస్త భారీ పొట్టయింది. ఆరు మాటలకి నవ్వేసి గుడ్, రోజు ఇలాగే తిను అన్నాడు. సరేలేండి, మీరు తిన్నారా ఇంతకీ? లేదు, ఇప్పుడే వంట అవుతుంది. వంట అవుతుందా? మీరుండేది హోటల్లో కదా? ఆరు మాటలకి తనేం మాట్లాడాడో రియలైజ్ అయ్యి, హా హోటల్లోనే ఆర్డర్ ఇచ్చాను, ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నారు, అందుకే అలా అన్నాను అని కవర్ చేశాడు అభి. అలాగా, సరేలేండి, నేను మన ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. అత్తయ్య వచ్చారు కదా. ఇప్పుడేం వద్దు, నేను కొన్ని రోజుల్లో వచ్చేస్తాను, నేను వచ్చాక రావచ్చు, అప్పటి వరకు అక్కడే ఉండు. సరే శ్రీవారు అంది చిన్నగా స్మైల్ ఇస్తూ. ఓకే శ్రీమతి గారు, టైంకి తిని హాయిగా రెస్ట్ తీసుకో, తినకుండా అత్తయ్యని విసిగించకు, ఓకేనా? ఓకే, బాయ్ ఆరు, love you. Love you Abhi, miss you. Miss you too. Phone cut చేసి భారంగా నిట్టూర్చి అభి లోపలికి వెళ్ళగా ఫోన్ గుండెలకు హత్తుకొని తనలో తానే నవ్వుకుంది ఆరు. అక్షయ్తో ఫోన్ మాట్లాడి వైదేహి గదిలోకి వచ్చింది నిత్య. తన గదిలో బెడ్కి ఆనుకుని కూర్చున్న వైదేహిని చూస్తూ ఏం చేస్తున్నావు మామ్ అని అడిగింది. వైదేహి మొహం తిప్పుకుని గంభీరంగా చూస్తుంటే చిన్నగా స్మైల్ ఇచ్చి వైదేహి ఒడిలో తల పెట్టుకుని పడుకుంది నిత్య. వైదేహి కోపంగా చూసి లే ఇక్కడి నుండి అని తనని లేపడానికి ట్రై చేయగా నేను లేవను మామ్ అని అలాగే పడుకోగా సైలెంట్గా ఉండిపోయింది వైదేహి. మామ్, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను తెలుసా, నీకు ఒక్కసారి కూడా నేను గుర్తుకు రాలేదా అని అడిగింది. వైదేహి మాట్లాడకుండా ఉండిపోయింది. కాసేపు అలాగే ఉండి గుడ్ నైట్ మామ్ అని తన గదిలోకి వెళ్ళిపోయింది నిత్య. మహేంద్ర లోపలికొస్తూ కనిపించడంతో టక్కున బెడ్పై వాలిపోయి నిద్ర నటించింది వైదేహి. తన వైపు చూసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు మహేంద్ర. మహేంద్రతో పాటు ఇంట్లో అందరితో ఎడమొహం పెడమొహంగానే ఉంటుంది వైదేహి. విశ్వ ఇంట్లో తార శ్రీధర్ల వెడ్డింగ్ యానివర్సరీని కొంతమంది సన్నిహితుల మధ్య గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు వర్ష విశ్వ. కేక్ కటింగ్ అయిపోయాక శ్రీధర్ దంపతులు ఫోటో సెషన్లో బిజీగా ఉండగా పెద్దవాళ్ల గ్యాంగ్తో కబుర్లలో పడ్డారు రామ్మోహన్ దంపతులు. బావా, వాళ్ళిప్పట్లో వచ్చేలా లేరు కానీ మనం డిన్నర్ చేద్దాం పదా, చాలా ఆకలిస్తుంది అంది వర్ష. సరే పదా. విశ్వ ముందుకు నడవగా అతనితో పాటు కదిలింది వర్ష. ఇద్దరూ మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తున్నారు. హలో వర్ష, హలో విశ్వ, కృష్ణమూర్తి నవ్వుతూ పలకరించగా హాయ్ అంకుల్ అని చిరునవ్వుతో బదులిచ్చారు ఇద్దరు. She my daughter Nidhi అని వాళ్ళకి పరిచయం చేయగా హాయ్ నిధి అని పలకరించారు ఇద్దరు. నిధి, నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని కృష్ణమూర్తి శ్రీధర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. Nidhi, let's have a dinner together అని విశ్వ అనడంతో షూర్ thank you అని ప్లేట్లో భోజనం పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వచ్చింది నిధి. డాడ్ మీ ఇద్దరి గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, I'm impressed with your personalities అంది నిధి. తను మాట్లాడుతుంది ఇద్దరి గురించైనా తన చూపు విశ్వపైనే ఉంది. Thanks for that, మీరేం చేస్తుంటారు అడిగాడు విశ్వ తింటూ. I'm into fashion designing, top మోడల్స్కి outfits design చేస్తుంటాను, it's my passion అని నిధి మాట్లాడుతూ ఉంటే చిరునవ్వుతో వింటున్నాడు విశ్వ. అక్కడ తను ఉన్నాను అనే విషయం మర్చిపోయి తన కాన్సన్ట్రేషన్ మొత్తం విశ్వపైనే పెట్టిన నిధిని చూస్తే ఒళ్ళంతా మండిపోతుంది వర్షకి. ఇద్దరిని గుర్రుగా చూస్తూ ప్లేట్లో భోజనాన్ని ఫాస్ట్గా తినేస్తుంది. నిధితో మాట్లాడుతూనే వర్షను గమనిస్తున్నాడు విశ్వ. ఆమె వింత ప్రవర్తన అతనికి కొత్తగా అనిపిస్తుంటే తనలో తానే నవ్వుకుంటూ నిధితో మాట్లాడుతూ ఉన్నాడు. ఫాస్ట్గా తింటున్న వర్షకి పొలమారడంతో వెంటనే ఆమెకి వాటర్ తాగించి దగ్గుతున్న ఆమె తల మీద తట్టాడు విశ్వ. Thanks బావా అంది చిన్నగా స్మైల్ ఇస్తూ. మెన్షన్ not అని స్మైల్ ఇచ్చి తింటున్నాడు విశ్వ. వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూస్తూ మీరిద్దరూ కమిటెడా అని అడిగింది నిధి సందేహంగా. విశ్వ వర్ష షాక్ అయి ఒకరినొకరు చూసుకుని నో అన్నారు తడబడుతూ. I see, just I got doubt, sorry for asking అంది Nidhi. It's okay, no problem స్మైల్తో బదులిచ్చాడు విశ్వ. తినడం అయిపోవడంతో హ్యాండ్ వాష్ చేసుకుని ముగ్గురు చైర్స్లో కూర్చున్నారు. శ్రీధర్ పిలవడంతో ఎక్స్క్యూజ్ మీ అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది వర్ష. శ్రీధర్ ఫ్రెండ్స్ రాగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. కాసేపటికి నిధి విశ్వతో సెల్ఫీ తీసుకోవడం గమనించి నవ్వుతున్న ఆమె మొహం కాస్త మాడిపోయింది. వాళ్ళను గమనిస్తూనే శ్రీధర్ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంది. వాళ్ళు వెళ్ళాక ఫాస్ట్గా విశ్వ వైపు అడుగు వేసిన వర్ష, అయినా నేనెందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నాను? బావ ఎవరితో మాట్లాడితే నాకేంటి అనుకొని ఆ ఆలోచన రాగానే అడుగు వెనక్కి వేసి తార పక్కన చేరిపోయింది. హాయ్ వర్ష, ఆమె పక్కన చైర్లో కూర్చుంటూ అన్నాడు నిఖిల్. హాయ్ నిఖిల్, ఎంతసేపు అయిందొచ్చి? ఇందాకే వచ్చాను. విశ్వెక్కడా? చుట్టూ చూస్తూ అడిగాడు. అక్కడ అని వర్ష చూపించగా అటువైపు చూశాడు నిఖిల్. ఎవరా అమ్మాయి? విశ్వ గర్ల్ ఫ్రెండా అని అడిగాడు కావాలని. నిఖిల్ మాటలకు మెంటలెక్కిపోయింది వర్షకి. తనను తాను తమాయించుకుని, కాదు నిఖిల్, కృష్ణమూర్తి అంకుల్ డాటర్ అంది. అలాగా, she so beautiful అని నిఖిల్ అనగానే తల తిప్పి ఒక లుక్ ఇచ్చింది వర్ష. అంటే నీ అంత బ్యూటిఫుల్ కాదులే అన్నాడు చిన్నగా నవ్వుతూ. వర్ష సైలెంట్గా ఉండిపోయింది. వాళ్ళిద్దరినీ చూస్తే ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. I think ఆ అమ్మాయి విశ్వకి ఫ్లాట్ అయి ఉంటుంది. వర్షను ఉడికించాలని అన్న నిఖిల్ మాటలకు వర్ష మొహం ఎలానో అయిపోయింది. గుండెల్లో ఏదో అలజడి ఆమెని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. విశ్వ విషయంలో తను ఎందుకలా ఫీల్ అవుతుందో తనకే తెలీదు. విశ్వ వాళ్ళ వైపే బ్లాంక్గా చూస్తున్న వర్ష వైపు చిరునవ్వుతో చూస్తూ, వర్ష ఏమైంది అని అడిగాడు నిఖిల్. వెంటనే చూపు తిప్పేసుకుని, ఏం లేదు నిఖిల్ అంది తడబడుతూ. నిఖిల్ అలాగే చూస్తుంటే, కావ్య ఎలా ఉంది, డెలివరీ ఎప్పుడు అని అడిగింది. She fine, one week తర్వాత ఇచ్చారు డెలివరీ డేట్ అన్నాడు. సూపర్, బుజ్జి బాబో పాపో రాబోతుందన్నమాట అని నవ్వుతూ, అయ్యో మాటల్లో పడి మర్చిపోయాను, డిన్నర్ చేయవా, పద కంపెనీ ఇస్తాను అంది చైర్ల నుండి లేస్తూ. నిఖిల్ లేచి తనతో పాటు నడిచాడు. నిఖిల్ డిన్నర్ చేస్తుంటే అతనితో మాట్లాడుతూనే మధ్య మధ్యలో విశ్వను గమనిస్తుంది వర్ష. నిఖిల్ అన్నట్టు ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్టు నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు మనసులో అనుకుంటూ లోపల రగిలిపోతూ ఉంది వర్ష. ఉడుక్కుంటున్న వర్ష వైపు చూస్తూ విశ్వ అమ్మాయితో క్లోజ్గా మాట్లాడడం వర్షకి అస్సలు నచ్చట్లేదు. జెలసీ ఫీల్ అవుతుంది. అంటే వర్షకి విశ్వపైన ప్రేమ మొదలైందన్నమాట. హ్యాపీగా అనిపించింది నిఖిల్కి. వీళ్ళిద్దరి ప్రేమను బయటపెట్టడానికి ఒక మంచి ఐడియా దొరికింది. వెంటనే మన పెద్దవాళ్ళతో కలిసి ఈ ఐడియాను ఇంప్లిమెంట్ చేయాలి మనసులో అనుకుంటూ ఫాస్ట్గా తినడం ముగించి, వర్ష నేను ఆంటీ వాళ్ళని మీట్ అయి వస్తాను అని చెప్పి యశోద వాళ్ళ దగ్గరికి వెళ్ళగా అక్కడే కూర్చుని ఫోన్లో తలదూర్చేసింది వర్ష. మరోవైపు విశ్వకి అలసట లేకుండా గ్యాప్ ఇవ్వకుండా మాట్లాడుతున్న నిధిని చూసి నీరసం వచ్చేసింది. ఈ వర్ష ఎక్కడికెళ్ళింది? ఈ అమ్మాయి నా మైండ్ని మొత్తం తినేస్తుంది, ఎలా తప్పించుకోవాలా అని చూస్తుండగా కృష్ణమూర్తి వస్తూ కనిపించడంతో అమ్మయ్యా బ్రతికిపోయాను అని మనసులో అనుకున్నాడు విశ్వ. కాసేపు మాట్లాడి కృష్ణమూర్తి వెళ్ళడానికి లేచాడు. Bye Vishwa, nice to meet you, be in touch అని నవ్వుతూ చెప్పి నిధి కృష్ణమూర్తితో వెళ్ళిపోగా వర్షని వెతుక్కుంటూ వచ్చాడు విశ్వ. ఇక్కడున్నావా? అక్కడికి రాకుండా ఇక్కడే ఉండిపోయావే అని అడిగాడు.
డాడ్ ఫ్రెండ్స్తో అలాగే నిఖిల్తో మాట్లాడుతూ ఉండిపోయా బావా, వెళ్ళిపోయిందా తను అని అడిగింది. ఆ ఇందాకే, she very nice girl అన్నాడు విశ్వ ఆమె మొహంలోని భావాలు గమనిస్తూ. హా అవును అంది మొహంపై నవ్వు పులుముకొని. ఉడుక్కుంటున్న ఆమె క్యూట్ ఫేస్ను చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి తన పక్కన కూర్చుని మాటల్లో పడిపోయాడు విశ్వ. ఇది ప్లాన్, ఇది వర్కౌట్ అయితే వాళ్ళకి ఒకరిపై మరొకరికున్న ఇష్టం పక్కా బయటపడుతుంది అన్నాడు నిఖిల్. సూపర్ నిఖిల్, నువ్వు చెప్పినట్టే చేస్తాం అన్నారు యశోద తార వెలిగిపోతున్న మొహాలతో. ఇద్దరికీ హైఫై ఇచ్చి విశ్వవర్షలకు అస్సలు డౌట్ రాకూడదు అన్నాడు గుసగుసగా. అలాగే నిఖిల్ అన్నారు సంతోషంగా. వాళ్ళకి బాయ్ చెప్పి విశ్వ వాళ్ళతో కాసేపు మాట్లాడి ఇంటికి వెళ్ళిపోయాడు నిఖిల్. పార్టీ ముగిసి గెస్ట్లందరూ వెళ్ళిపోయాక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్పై వాలిపోయారు. నిధితో ఉన్నప్పుడు వర్ష ప్రవర్తన గుర్తు చేసుకుని విశ్వ తనలో తానే నవ్వుకుంటూ, వర్షకి నా మీద ఉన్న ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు కానీ I feel very happy for that, she was so cute. పిల్లోని హక్ చేసుకుని మురిసిపోతూ ఉన్నాడు విశ్వ. మరోవైపు వర్ష విశ్వ విషయంలో ఆమె ప్రవర్తనకి తనని తానే తిట్టుకుని కళ్ళు మూసుకుని ఆలోచనలతో హీటెక్కినా ఆమె బుర్రకి విశ్రాంతినిచ్చింది. కాలం ఎవరికోసం ఆగనంటూ వారం రోజులు వేగంగా గడిచిపోయాయి. కావ్యకి పాప పుట్టడంతో నిఖిల్ సంతోషంతో అభికి కాల్ చేశాడు. వావ్ సూపర్ కంగ్రాట్స్ రా అన్నాడు అభి సంతోషంగా. Thanks రా. కావ్య పాప ఇద్దరు క్షేమంగా ఉన్నారు కదా? హారా, సిజేరియన్ అయింది, ఇద్దరు ఫైన్. ఆది ఎలా ఉన్నాడు? సర్జరీ ఫ్రైడే ఉంది కదా? హారా, ఇంకా నాలుగు రోజులే ఉంది. థర్స్డే వెళ్ళాలి కెనడాకి. I hope everything will be good. నువ్వు ఎక్కువగా ఆలోచించకు, కావ్యని పాపని జాగ్రత్తగా చూసుకో. నిఖిల్ భారంగా నిట్టూర్చి సరేరా, నాకు అప్డేట్ ఇస్తూ ఉండు, బాయ్రా అని ఫోన్ పెట్టేశాడు. అభి ఆలోచిస్తూ ఉండిపోయాడు. రే అన్నయ్య, ఎంతసేపు రెడీ అవుతావురా? లగేజ్తో బయట నిల్చొని అక్షయ్ను పిలుస్తుంది ఆరు. వస్తున్నానే, ఎప్పుడూ గంటలు గంటలు రెడీ అయ్యేదానివి బావ దగ్గరకనేసరికి చిటికలో రెడీ అయ్యావు. అమ్మా దీని మొహం చూసావా ఎలా వెలిగిపోతుందో? అక్షయ్ నవ్వుతూ అంటుంటే సిగ్గుపడుతూ చాలేరా అమ్మా నాన్న బాయ్ అని అక్షయ్ బైక్ స్టార్ట్ చేయగా ఎక్కి కూర్చుంది ఆరు. ఆరు జాగ్రత్త, అసలే ఒట్టి మనిషి కూడా కాదు, అంత దూరం వద్దు అంటే వినవు అంది మీనాక్షి. ఏం కాదమ్మా, నేను వెళ్ళేది ఫ్లైట్లోనే కదా, ఏం ప్రాబ్లం లేదు మాతాజీ, అన్నయ్య కూడా ఉన్నాడుగా, don't worry అంది. సరేలే అక్షయ్ జాగ్రత్త నాన్న అంది మీనాక్షి. సరే అమ్మా బాయ్. ఇద్దరూ బైక్పై వెళ్ళిపోయి ఎయిర్పోర్ట్ చేరుకొని ఫ్లైట్లో పూణేకి స్టార్ట్ అయ్యారు. ఆరు వాళ్ళు రీచ్ అయ్యేవరకు అక్షయ్ ఫ్రెండ్ కార్తో ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాడు. ఆరు ఎక్కడికి వెళ్దాం, బావ ఎక్కడున్నారు, హోటల్ ఆర్ ఆఫీస్? ఇప్పుడు ఆఫీస్లోనే ఉంటారన్నయ్య, అక్కడికే వెళ్దాం అని ఆరు అనడంతో కార్ స్టార్ట్ చేసి నలభై నిమిషాల్లో ఆఫీస్కి చేరుకున్నారు ఆరు వాళ్ళు.
ఆ తర్వాత ఏం జరగబోతుంది? అభి కోసం పూణే వచ్చిన ఆరుని చూసి అభి ఎలా రియాక్ట్ అవుతాడో, ఆది గురించి ఆరుకి నిజం తెలుస్తుందా? తన పరిస్థితి ఏంటి? అభి మేనేజ్ చేయగలడా? ఆది సర్జరీ సక్సెస్ అయి పూర్తిగా కోలుకుంటాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.